వ్యవసాయ రంగ అభివృద్ధి, రైతుల సంక్షేమానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రజా సర్కార్ చేస్తున్న కృషి ఫలించింది. రాష్ట్రంలో ఈ వానాకాలం సీజన్లో 66.8 లక్షల ఎకరాల్లో 148.3 లక్షల టన్నుల వరి దిగుబడి వచ్చింది. స్వతంత్ర భారతదేశంలో ఇంత పంట ఎప్పుడూ ఏ రాష్ట్రంలోనూ రాలేదు. గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో ప్రభుత్వం వ్యవసాయంపై అనుసరిస్తున్న విధానాలతోనే వడ్ల దిగుబడిలో ఆల్ టైమ్ రికార్డ్ నమోదైంది. దేశంలోనే అత్యధిక వడ్ల ఉత్పత్తి కలిగిన రాష్ట్రంగా మన తెలంగాణ నిలిచింది. దిగుబడికి తగ్గట్టు ఈ సీజన్లో 80 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లను సేకరించాలని తెలంగాణ కాంగ్రెస్ ప్రజా సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. 40 లక్షల టన్నుల సన్నాలు, 40 లక్షల టన్నుల దొడ్డు రకాలు కలిపి సేకరించాలని నిర్ణయించింది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 8,342 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఈ మేరకు కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు ఇబ్బందులు కలగకుండా అధికారులకు గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. టార్పాలిన్లు, ప్యాడీ క్లీనర్స్ తో పాటు అన్ని రకాల సదుపాయాలు, రవాణా వసతులు అందుబాటులో ఉంచాలన్నారు. కొనుగోలు వివరాలు ట్యాబ్ లో నమోదైన 48 గంటల్లోపు చెల్లింపులు జరిపేలా ఏర్పాట్లు చేశారు. ఇందుకోసం 22,000 కోట్ల నుంచి 23,000 కోట్ల రూపాయలు వెచ్చించనున్నారు. కొనుగోలు సమయంలోనే సన్నాలకు 500 రూపాయలు అదనంగా బోనస్ ను అందజేయనున్నారు. అదే సమయంలో ధాన్యం నిల్వ సామర్థ్యాన్ని పెంచేందుకు కేంద్ర warehousing corporation CWC, cotton corporation of India CCI, food corporation of India FCI సహకారాన్ని తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ తీసుకుంటుంది. కేంద్రం సహకరించినా సహకరించకపోయినా రైతు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేయాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయించింది. ఈ విషయంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కొనుగోలు కేంద్రాల వద్ద రెవెన్యూ, పౌర సరఫరా, రవాణా శాఖల అధికారులు సమన్వయంతో వ్యవహరించి మద్దతు ధరతో పాటు సన్నధాన్యానికి బోనస్ ను 500 రూపాయలు వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలని మంత్రివర్గం తీర్మానించింది. కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేయాలని, ప్రతి కేంద్రం పర్యవేక్షణ, సమన్వయానికి ఒక్కో అధికారికి ప్రత్యేక బాధ్యతలు అప్పగించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ వానాకాలం సీజన్లో సాగు సేకరణలో ఏ రాష్ట్రం, దేశం కూడా సాధించలేని రికార్డును తెలంగాణ సొంతం చేసుకుంది.